మరి ఇలాంటి వాళ్ళని మార్చాలంటే ఏమిటి దిక్కు దేవతలారా? అందుకే నేను పుణ్యక్షేత్రాలలో కొన్ని మహిమలు పెట్టాను అని నేను అనరింతును ప్రత్యయములొక కొన్ని కృపన్. ఖచ్చితంగా ప్రత్యయం అంటే విశ్వాసం. నేను వాళ్ళు విశ్వసించింది జరిగేలాగా, వాళ్ళ కోరిక తీరేలాగా, వాళ్ళ ఆపద తొలగేలాగా కొన్ని ప్రసిద్ధమైనటువంటి క్షేత్రాల్లో కొన్ని మహిమలు పెట్టాను అన్నాడు. అందులో యాదగిరిగుట్ట లక్ష్మీ నృసింహ క్షేత్రం ఒక్కటి, సందేహమే లేదు. మీ కోరిక ఇక్కడ డబ్బు కావాలి అన్నారు, డబ్బు వచ్చింది. ఆరోగ్యం బాగాలేదు, ఆరోగ్యం బాగుపడాలన్నారు, ఆరోగ్యం వచ్చింది. మీరు ఏది అడిగితే అది ఇవ్వగలుగుతున్నాడు అంటే జ్ఞానం వైరాగ్యం కూడా ఆయనే ఇస్తాడు కదా. ఆ జ్ఞానం పొందే వరకు లక్ష్మీ నరసింహస్వామిని దర్శిస్తూనే ఉండాలి ఖచ్చితంగా. ఆపేయకూడదు, ఆపేయకూడదు. మనం ఏం చేస్తామంటే ఆపేస్తాం. అలా ఆపకూడదు అనడానికి యాద ఋషి ఉదాహరణ. నన్ను అడిగితే ఈయన సప్త ఋషులతో సమానమైన వాడు, మామూలు ఋషి కాదు ఈయన యాద ఋషి. ఎందుకంటే ఎవరైనా భగవద్ దర్శనం కాగానే తపస్సు ఆపేస్తారు. హిరణ్యకశ్యపుడు ఆపేశాడే లేదా? ఎంతోమంది ఆపేశారు. కానీ యాద ఋషి పంచముఖాలతో నరసింహస్వామి కనిపించాక కూడా ఆయన అదృశ్యమయ్యాక అదే చెట్టు కింద అదే రకంగా జీవితాంతం తపస్సు చేసి నరసింహస్వామిలో లీనమయ్యాడు. ఆ రూపాన్ని ధ్యానం చేస్తూ నేను ఇలాగే ఉంటాను స్వామి, నువ్వు నన్ను నీలో సాయుధ్యం చేసుకునే వరకు ఇలాగే ఉంటాను అన్నాడు. ఉండవయ్యా, నాదేం పోయింది అన్నాడు ఆయన. ఎప్పుడో తొంభై ఏళ్ళు వచ్చాక వంద ఏళ్ళు వచ్చాక సాయుధ్యం పొందాడు. ఆ క్షేత్రంలో ఉండి మనం మాట్లాడుకుంటున్నాం. ఎప్పుడు ఆధ్యాత్మిక సాధన కోరికల తర్వాత ఆపేయకూడదు, జీవితాంతం కొనసాగాలి. ఈ కోరికలు తీర్చినవాడు అసలైనటువంటి కోరికలకి మూలమైన జన్మరాహిత్యాన్ని ఇవ్వలేడా? లేకపోతే మళ్ళీ జన్మెత్తామనుకోండి, ఆలోచించండి, మళ్ళీ ఇవే కోరికలు కదండి. పునరాలింగ్యతే కాంత పునరేవచ భుజ్యతే పునస్తాన్యేవ కర్మాణి లజ్జాయై మఖతామిక. మళ్ళీ అదే అన్నం తిన్నావు, మళ్ళీ అదే భార్యాభర్తల సౌఖ్యాలన్నీ అనుభవించారు, మళ్ళీ అవే పనులు చేస్తున్నావు, సిగ్గులేదా అన్నాడు. తెల్లారు లేచి తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఇంతే కదండి బతుకు ఇక్కడ. కాకపోతే ఏమిటి, ఆదివారం వంకాయ కూర, సోమవారం బెండకాయ కూర, అంతకంటే ఏముంది ఇక్కడ? ఏదో అదే పొట్ట ఎంతసేపు. ఈ మధ్య వంకాయ కూర తిని చాలా రోజులైంది, ఏదో పెద్ద శతాబ్దం అయిపోయినట్టు ఇక్కడ. ఇంకా వంకాయ కూర మీద మోజుతో కాస్త అరగంట ముందే భోజనానికి తయారవ్వడం పెద్ద విషయం ఇక్కడ. ఇంత తినేసాక ఏమిటో తినేసాం అయిపోయింది, కానీ లోపల అదోలా ఉంది, మరి ఉంటుంది, తింటే అలాగే ఉంటుంది. ఇంకా ఈ కూరల మీద మోజు, పళ్ళ మీద మోజు, వస్తువుల మీద మోజు, మనుషుల మీద మోజు, ఎంతకాలం అండి ఇది? ఆ కోరికలు తీరతాయి. తీరాక ఏమనుకోవాలి, స్వామి ఈ కోరిక తీర్చావు, నాకు జ్ఞానోదయమైంది, ఇంకా నేను ఏ కోరికలు కోరను, అదే కోరిక అని చెప్పాలంతే. ఏ కోరికలు కోరను, ఇలా ఉండని. కోరికలు కోరకుండా ఉండే స్థితి కలిగితే వాడు భగవంతుడి కంటే గొప్పవాడు అన్నారు. తృణం త్రిభువనం రామ నైరాశ్యాలంకృతాకృతేహ యోగ వాసిష్టంలో చెబుతారు. మొత్తం మూడు మూడు లోకాలు వాడు పాలించే పదవి వాడికి ఇస్తే గడ్డి పరకతో సమానం, తీసిపారే, నాకు అక్కర్లేదు ఏమైనా, నేను భగవద్ధ్యానం చేసుకుంటున్నా, నాకు ఈ పదవులు దేనికంట.
నిర్మలంగా చేసుకునే భగవద్ధ్యానం ముందు, ఏకాంతంగా చేసుకునే దాని ముందు ఈ పదవులు పీఠాలు ఎందుకంటే పని లేక లేనిపోని బాధ్యతలు బరువులు ఇవేమీ లేకపోతే హాయిగా చేసుకోకుండా. అందుకని మీరు నిశ్చింతగా వెళ్ళిరండి, నేను చూసుకుంటాను. అన్ని క్షేత్రాల్లోనూ మహిమలు కూడా ఉన్నాయి. ఇక నుంచి నరసింహస్వామిగా నేను ఆవిర్భవిస్తాను. నవనారసింహులు కాదు, తొంభై మంది నరసింహ క్షేత్రాలు ఉంటాయి, అనుమానం ఎలా. ఈ రాక్షసుడిని వాడి గోళ్లతో ఎలా చీల్చెయ్యాలో నాకు బాగా తెలుసు, మీరు వెళ్ళండి అన్నాడు. ఆ రకంగా వాళ్ళు వెళ్ళారు. ఆ తర్వాత హిరణ్యకశ్యపుడు ఇంట్లో పరిణామాలు ఏమిటో చూ.